హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా టమాటో నిలవ పచ్చడి ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా తయారు చేశారంటే ఒక సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుంది. ఇంక దీనికోసం అయితే కుక్కర్ పెట్టి తరిగిన టమాటో ముక్కలు, చింతపండు, రుచికి తగినంత కల్లుప్పు వేస్తున్నాను. మూత పెట్టి ఎక్కువ మంటలో రెండు విజిల్స్ రానివ్వాలి. ఇవి విజిల్స్ వచ్చేలోపు మెంతులు, ఆవాలు మెత్తగా పొడి చేయాలండి ఫ్రై చేసి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వాటర్ని టమాటో ముక్కల్ని సపరేట్ చేసి టమాటో ముక్కలు మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి టమాటో గుజ్జు చిక్కగా అయ్యే వరకు చేసిన తర్వాత కారం వేస్తున్నాను. కారం వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో పోపు వేయాలన్నమాట. నూనె వేసి వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, కొంచెంగా ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. వేడిగా ఉన్న ఈ పోపుని ముందుగా తయారు చేసి ఉంచిన టమాటో మిశ్రమంలో వేసేసి ముందుగా తయారు చేసి ఉంచిన ఆవాల మెంతుల పొడి కూడా వేసి కలిపేసి దించేయడమే. ఇన్స్టెంట్గా టమాటో పికిల్ తయారైపోయింది కుక్కర్లో.